Pushpa two సినిమాకు గాను హీరో allu arjun కు తెలంగాణ ప్రభుత్వం gaddar ఫిల్మ్ అవార్డు ప్రకటించడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారాన్ని రేపుతోంది. ఒకవైపు సినిమాల్లోని పోలీసు పాత్రను అవమానించారని, నేర ప్రవృత్తి, ఎర్రచందనం స్మగ్లింగ్ను ప్రోత్సహిస్తున్నారని గతంలో మంత్రి సీతక్క ఏకంగా కేంద్ర ప్రభుత్వాన్నే ప్రశ్నించారు. అయితే ఇప్పుడు అదే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం allu arjun కు ఉత్తమ నటుడిగా అవార్డు ఇవ్వడంతో మంత్రి సీతక్క గతంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ bjp తీవ్ర విమర్శలతో విరుచుకుపడుతోంది. రంగురంగుల జెండాలు మార్చిన రంగోలీ రేవంత్ నాయకత్వంలో అసలు రంగు మర్చిపోయినట్టున్నారు కాంగ్రెస్ నాయకులు అంటూ ఎక్స్ వేదికగా ఓ వీడియోను షేర్ చేస్తూ కాంగ్రెస్ ద్వంద్వ నీతిని ఎండగట్టింది bjp. తెలంగాణ ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత రాష్ట్ర సినిమా అవార్డులను తిరిగి ప్రారంభించింది. ఈ అవార్డులకు అమరులైన ప్రజా యుద్ధ నౌక gaddar పేరు పెట్టడం విశేషం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విడుదలైన చిత్రాలకు ఈ అవార్డులను ప్రకటించారు. ఈ జాబితాలో పుష్ప టూ the rule చిత్రంలో తన నటనకు గాను allu arjun ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. సహజంగానే ఈ ప్రకటన allu arjun అభిమానుల్లో ఆనందాన్ని నింపింది. అయితే దీనిపైనే రాజకీయ దుమారం కూడా మొదలైంది. గతంలో మంత్రి సీతక్క పుష్ప సినిమాపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బీజేపీకి ప్రధాన అస్త్రంగా మారాయి. ఆమె ఆనాడు నేర ప్రవృత్తి, ఎర్రచందనం స్మగ్లింగ్ను వంటి వాటిని ప్రోత్సహించే సినిమాకు జాతీయ అవార్డు ఇవ్వడం ఏమిటని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలను గుర్తు చేస్తూ తెలంగాణ bjp ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగింది. కల్పిత పాత్రలున్న సినిమాలోని ఒక పోలీస్ క్యారెక్టర్ను అవమానించారని సినిమాకు అవార్డు ఇవ్వొద్దని కాంగ్రెస్ నాయకులు అంటారు. అయితే అదే సినిమా హీరోకి ఉత్తమ నటుడు అవార్డు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుందని విమర్శించింది bjp. పోలీసులపై ఇంత ప్రేమ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే పోలీసుల ఊచకోతకు కారణమైన gaddar పేరును ఉత్తమ అవార్డులకు పెడతారని, అమాయక ప్రజల, పోలీసుల ప్రాణాలను కబలించే నక్సలైట్లను కేంద్ర ప్రభుత్వం అణిచివేస్తోంటే కాంగ్రెస్ నాయకులే అడ్డుపడతారంటూ bjp ఆరోపించింది. తెలంగాణ bjp తన వీడియోలో మంత్రి సీతక్కను ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ కల్పిత పాత్ర అయిన పోలీసును సినిమాలో అవమానిస్తే బాధపడుతున్న మంత్రి సీతక్క నిజ జీవితంలో పోలీసులను ఊచకోత కోసిన నక్సలైట్లకు శ్రద్ధాంజలి ఘటిస్తారు, వారి ఆశయ సాధనకు పాటుపడతామంటారు, నక్సలిజం నిర్మూలనకు పూనుకున్న మోదీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తారని తీవ్ర ఆరోపణలు చేసింది bjp. కాంగ్రెస్ ప్రభుత్వం కపట బుద్ధి చూసి ఊసరవెల్లి కూడా ఉరేసుకుంటుందని ఎక్స్లో తీవ్ర విమర్శలు చేసింది bjp.